మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం ప్రారంభం నుండి. మనము దేవుని పిల్లలమని పిలువబడుటయందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపెనో చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు. ఏలయనగా అది ఆయనను దేవునిని ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదుము అని ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే మనము ఆయనను చూతుము. ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. దేవుని పిల్లలమని పిలువబడుటయందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపెను చూడుడి. మనము దేవుని పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు. ఎలయనగా అది ఆయనను ఎరుగలేదు. ఇది మనకి ఏదో అర్థం కానట్టుగా, అర్థం అయిపోయినట్టుగా కనబడే వాక్యంగా ఉంది కదా. కానీ మన గురించి చాలా దూరంగా ఆలోచించి దేవుడు యోహాను చేత ఈ పత్రిక వ్రాయించాడు. మన దేశంలో కర్ణాటక అనే ఒక రాష్ట్రం ఉంది. ఆ రాష్ట్రంలో వాళ్ళెవరికి ఇంచుమించు ఇంటి పేరు ఉండదు. ఇంటి పేరు వాళ్ళు రాసుకోరు, మరి ఉండదు కనుక రాసుకోరు. ఇంటి పేరు ఎవరిది? పూర్వీకులు. మనకి ఇంటి పేర్లు ఉన్నాయి, మనకు మన పూర్వీకులు ఉన్నారు. వాళ్ళు ఏ ఇంటి పేరుతో పిలువబడ్డారో వాళ్ళకు పుట్టిన వారంతా ఆ ఇంటి పేరే పెట్టుకుంటారు, ఆ ఇంటి పేరే. ఇప్పుడు మీ అందరికీ మీ సర్టిఫికెట్స్లోనూ, మీరు చెప్పుకోవటంలోనూ, మీ ఆధార్ కార్డుల్లోనూ, ఏ కార్డులోనైనా మీకు సర్నేమ్ అని పేరు పెట్టారు. దానికి సర్నేమ్ అంటే సర్ ఇంటి పేరు.
మరి మరొక రకంగా మనం ఆలోచిస్తే మీరు ఏ ఎస్ఐఆర్కి చెందినవారు, ఎస్సీఆర్ కాదు, ఏ సర్రకి చెందినవారు మీరు, మీ యజమాని ఎవరు? మనకి యజమాని అని మనం ఎస్ఐఆర్ సర్నేమ్ కాదు, మనం పెట్టుకున్నది ఎస్యుఆర్ సర్నేమ్. అంటే మీరు ఎవరి ఇంటి పేరున పుట్టారు అనగానే ఎప్పుడో మన పూర్వీకులు వాళ్ళు సర్నేమ్ పెట్టుకుంటారు. వాళ్ళు ఏదో ఒకటి, ఎవరో మన పూర్వీకులు ఎన్నో తరాల క్రిందట, అదే మనం అలాగా నడిపించుకుంటూ మనం ఆ పేర్లు చెప్పుకుంటూ వస్తుంటాం. మా ఇంటి పేరు ఇదండి, మా ఇంటి పేరు ఇదండి. ఇంటి పేరు చెప్పగానే కులం, గోత్రం అన్నీ చెప్పడం మొదలు పెడతారు. ఈ ఇంటి పేరు గల వాళ్ళు పలానా ఊర్లో ఉన్నారండి, ఈ ఇంటి పేరు గలవారు మా ఊర్లో ఉన్నారండి, ఇలా మాట్లాడుకుంటూ ఇళ్ల పేర్లు గురించిన వాళ్ళ గురించిన సందర్భాలు మన వాళ్ళు మాట్లాడుకుంటాం. అలాగే ఆ ఇంటి పేరు గల వాళ్ళందరూ కులాన్ని బట్టి, ఇంటి పేరును బట్టి ఒక ముఠాగా తయారై ఒక ఏరియాలో గుడిసెలు వేసుకొని ఆ తర్వాత డాబా ఇల్లు కట్టుకొని ఉంటారు. మీకు అర్థమైంది కదా? అలా వాళ్ళు ఇళ్ల పేరును బట్టి, గోత్రాలను బట్టి, కులాలను బట్టి వాళ్ళు ఆ రకంగా గుంపులు గుంపులుగా చిన్న చిన్న పల్లెలుగా ఏర్పడి ఈరోజు పెద్ద పెద్ద సిటీలుగా మారిపోయారు. చివరికి ఎలాగైపోయిందంటే కడప రెడ్లు పెద్దరికం, రెడ్లు కులం, రెడ్లు, రెడ్డి కులం, రెడ్డి కులం డామినేషన్ కనబడుతుంది మనకు. ఏమండి? అదే విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో ఆలోచిస్తే అక్కడ ఎవరు కనబడతారు? కులం పేరున రాజులు, చౌదరీస్ ఆ పేరు మీద పిలువబడతారు. చౌదరీలు, క్షత్రియులు, అదే రాజులు ఆ పేరు మీద పిలువబడతారు. ఇలాగా ఈరోజు మన దేశంలో, మన రాష్ట్రంలో చూస్తే కులాల బట్టి, ఇంటి పేర్లను బట్టి వాళ్ళ ఊర్లుగా, వీధులుగా పిలువబడతారు.
అసలు అది ఎంతవరకు సబబు, అది ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది మీకు చెప్పండి. ఫలానా ఊరు వెళ్తే రెడ్డిల డామినేషను, ఫలానా ఊరు వెళ్తే తెలంగాణ వారి డామినేషన్, దాని పక్క స్టేట్కి వెళ్తే ఆంధ్రులు వాళ్ళ నియమం, ఇలాగా కులాలను బట్టి, వర్గాలు బట్టి, మరి ప్రాంతాలు బట్టి విడిపోయి ఆయా ఈరోజు ఎలక్షన్లో చోటు చేసుకున్నది కులం. కాపునాడు అంటారు కాపులందరినీ. కాపులందరూ ఒక ముఠా అయిపోయారు, బ్రాహ్మిన్స్ అందరూ ఒక ముఠా అయిపోయారు. నార్త్ ఇండియా అంతా కూడా ఎక్కువ డామినేషన్ వీళ్ళు ఉంటారు. అలాగే బెంగాలీస్ వాళ్ళంతా ఒక ముఠా. అంటే వీళ్ళంతా విడిపోయారు. ప్రారంభం నుండి సరైనటువంటి అవగాహన వీళ్ళకి లేకపోవటం వల్ల వీళ్ళు విడిపోయారు. వీళ్ళ గురించి, ఇలాంటి వాళ్ళ గురించి దేవుడు ఏం చెప్పాడో మనం ఆలోచిస్తే అదే మనం ఇప్పుడు చదువుకున్నాం. దేవుడు ఏమంటున్నాడు? 3వ అధ్యాయం మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనంలో, దేవుని పిల్లలమని పిలువబడుట యందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపెనో చూడుడి. దేవుని పిల్లలము, దేవుని పిల్లలము. ఒక భార్య ఉందనుకోండి, ఒకని భార్య, అమ్మ నీ పేరు ఏం పేరు అని అడిగితే తన పేరు చెప్పి వివాహం అయితే తన ఆయన పేరు చెప్తుంది, లేదు అంటే తండ్రి పేరు చెప్తుంది. ఫలానా అని తండ్రి పేరు చెప్తుంది, మళ్ళా తన పేరు చెప్పి వివాహం అయితే తన భర్త పేరు చెప్తుంది. అంటే ముఖ్యమైన పేరు ఏది? నీ పేరు ఏదైనా కావచ్చు. మీ వంశాన్ని బట్టి చూస్తే, మీ తరతరాల బందరికాలు బట్టి చూస్తే మీ ఇంటి పేరు, సర్నేమ్ ఏంటి? కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, వర్గాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి పేర్లు మార్చేసుకొని చెప్పుకుంటూ ఉంటారు. దేవుని పిల్లలారా, యాక్చువల్గా అది మన ఇంటి పేరు కాదు. మనం ఎవరి ఇంటి వారము? బైబిల్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే మనము ఎవరి ఇంటి వారము? దేవుని ఇంటి వారము. మరి నీ పేరులో దేవుడి పేరు కనబడటం లేదు. మరి మీ ఇంటి పేరు, సర్నేమ్ సర్నేమ్. మనము దేవుని ఇంటి వారమని పిలువబడుతున్నాం. ఇదిగో ఇక్కడ ఉన్నాడు కదా, దేవుని పిల్లలమని పిలువబడుటయందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపునో చూడుడి. మనము ఆయన పిల్లలమే, మనము దేవునికి పిల్లలమే. ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఎలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక ఏమవుదామో కానీ ఇంకా యేసు ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎలాంటి అద్భుతమైన ఆకారంతో వస్తారో అదే ఆకారం దేవుని ఇంట మనకున్న దేహం అది తీసుకొచ్చి తొలగిస్తాడు మనకి యేసుక్రీస్తు. ఇప్పుడు మన ఇంటి పేరు బైబిల్లో చూసినట్లయితే ఈ మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఈ అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను. ఇక్కడ ఎస్ఐఆర్ తండ్రి, సర్ తండ్రి పేరు చెప్తున్నారు. ఇక్కడ అబ్రహాము ఇస్సాకును కనెను. ఇస్సాకు పేరు చెప్తే ఐజక్ అబ్రహాం అని వెనకాతలు పెట్టాలి. కన్నడలో ఉన్నవాళ్ళు వాళ్ళ తండ్రి పేరు వాళ్ళ పేరు వెనకాతలు పెడతారు. కన్నడలో ఉన్నవాళ్ళు వాళ్ళ పేరు వెనక వాళ్ళ తండ్రి పేరు పెడతారు. చూడండి, బైబిల్లో మనకు అదే కనపడుతుంది. అబ్రహాము ఇస్సాకును కనును. ఇప్పుడు ఇస్సాకు అని పిలిచే ముందు ఇస్సాక్ అబ్రహాం, ఇస్సాక్ అబ్రహాం అని పిలవాలి. మరి ఈ యాకోబు ఇస్సాకు పుట్టాడు అంటున్నాడు చూడండి. ఇస్సాకు యాకోబుని కనెను, ఇస్సాకు యాకోబుని కనెను. మత్తయి మొదటి అధ్యాయం 2వ వచనం చదువుతున్నాను. ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. అంటే వీళ్ళు చెప్పుకునేటప్పుడు ఏమని చెప్పుకోవాలి? జాకబ్ ఐజక్, ఐసాక్ గారు జాకోబు గారు మీ పేరు ఏంటంటే ఐజక్,
Jacob
Jacob Isaac అని చెప్పాలి. జాకబ్ ఐజక్ అంటే ముందు వాళ్ళ పేరు చెప్పి వెనకాతల వాళ్ళ తండ్రి పేరు చెప్పుకోవాలి. అలాగా చెప్పుకుంటూ వచ్చేసరికి లూకా సువార్త 3వ అధ్యాయం చివరి 2 వచనాలు ఒకసారి చూడండి. లూకా సువార్త
3వ అధ్యాయం
3వ అధ్యాయం చివరి 2 వచనాలు వంశావళి గురించి మాట్లాడుతూ 37, 38 ఒకసారి చూడండి.
37, 38 వచనం. లెమెకు మెతూషెలకు,
లెముకు మెతూషెలకు పుట్టాడు,
మెతూషెల హనోకుకు,
మెతూషెల హనోకుకు పుట్టాడు,
హనోకు యెరెదుకు,
హనోకు ఎరుదుకు పుట్టాడు,
యెరెదు మహలలేలుకు,
ఎరుదు మహలేలుకు పుట్టాడు,
మహలలేలు కెయినానుకు,
మహలయేలు కెయినానుకు పుట్టాడు, కెనోషు ఎనోషుకు పుట్టాడు, ఎనోషు షేతుకు పుట్టాడు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి పుట్టాడు, దేవునికి కుమారుడు.
కెయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు.
ఇప్పుడు ఆదాము పేరు ఏమని చెప్పాలి? ఆదాము పేరు ఏమి చెప్పాలి? Adam God. ఆదాము ఏమని చెప్పాలి? ఆదాము నీ పేరు ఏం పేరు అని అడిగితే ఏం చెప్పాలి బైబిల్ ప్రకారంగా? ఆదాము దేవునికి కుమారుడు, ఆడమ్ గాడ్. ఇక్కడికి వచ్చేసరికి అందరూ దేవుని పిల్లలు అంటున్నాడా? 3వ అధ్యాయం మొదటి యోహాను 3వ అధ్యాయంలో, మొదటి అధ్యాయం క్షమించండి, మొదటి యోహాను 3వ అధ్యాయం మొదటి నుంచి, దేవుని పిల్లలమని పిలువబడుట యందు తండ్రి మన మీద ఎట్టి ప్రేమ చూపునో చూడుడి, మనము దేవుని పిల్లలమే.
మొదటి
మన అందరూ ఆదామొక్కడికే కాదు, మన ఆది తండ్రి ఆది తండ్రి ఆదాముకి తండ్రి ఎవరు? దేవుడు. కనుక ఆదాము ఏమని చెప్పుకుంటున్నాడు? Adam God. ఆదాము దేవుడు. తెలుగులో ఏమంటాం? ఆదాము దేవుడు. మరి మీరెవరు? మీరెవరు? ఏ పేరు చెప్పుకోవాలి మీరు? యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం
34, 35 వచనంలో,
34, 35 వచనాలు యేసుక్రీస్తు ఏమంటున్నాడో చూడండి.
అందుకు యేసు, మీరు దైవము
యోహాను సువార్త
10వ అధ్యాయం
10వ అధ్యాయం 34, 35 జాగ్రత్తగా వినండి.
34, 35. అందుకు యేసు, మీరు దైవములని,
అందుకు యేసు, మీరు దేవుళ్ళరా? Adam God, Jesus God. ఏనాయనా మీ పేరు వెనకాత ఎవరి పేరు ఉండాలి?
మీరు దైవం దేవుడు.
దేవుడు పేరు ఉండాలి. మీది ఆ వంశం. ఇది లోకానికి తెలీదు, లోకస్తులకి ఇది తెలియదు. అది దేవుడు మనకు రాయించాడు. ఈ మాట ఎప్పుడు రాయించాడు?
మొదటి 100 సంవత్సరాలు.
మొదటి 100 సంవత్సరాల్లో రాయబడింది ఇది. అంటే సుమారు 2000 సంవత్సరాల క్రితం మనము సాక్షాత్తు దేవునికి పిల్లమని, మన పేరు వెనుక దేవుడు ఉండాలని ఇవన్నీ రాయించాడు. కానీ ఎవరికి అర్థమైంది బైబిల్ చెప్పండి? ఇప్పుడు బైబిలు ఎవరికి అర్థమైంది? నీ ఇంటి పేరు గొప్పగా చెప్పుకుంటావు. మా ఇంటి పేరు పుట్నూరు అని తీసేశానండి, అది తీసి పడేశాను. వాళ్ళెవరు? ఎవరో మా తాత ముత్తాతలు. వాళ్ళు పుట్నూరు అయితే నేనెందుకు పుట్నూరు అవ్వాలి? వాళ్ళు దేవుడు తెలియని వారు. వాళ్ళు దేవుడు ఎరుగని వారు. వాళ్ళంతా దేవుని ఎరుగని వారు, దేవుని ఎరుగని వారుగానే ఉన్నారు, ఉండని వాళ్ళని. అందుకే ఇక్కడ కిందనే ఏమంటున్నాడు?
మీరు దైవములని నేనంటినని,
ఒక్కసారి అక్కడ ఆగి ఈ మొదటి యోహాను 3వ అధ్యాయంలో అది మూసేయకండి. ఈ హేతు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము కదా, మరి మనం ఇక ఏమవుదము? ఇప్పుడేం చెప్పుకుంటున్నావు నువ్వు దేవుని పిల్లలు అన్నారు. మార్తమ్మ గాడ్, శాంతి గాడ్. అదేటమ్మా శాంతి గాడ్ అయితే నీ పేరు? అది లోకానికి అర్థం కాదు అది చెప్తే. ఇలాగనే మన పేర్లు ఎవరికైనా చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు? వీడికైనా పిచ్చి పట్టిందా, దేవుడేట్రా, నువ్వు దేవుడేట్రా అంటారు. మళ్ళీ అటు నుంచి ఇటు నువ్వు దేవుడేట్రా బాబు. మరి యోహాను సువార్త 10వ అధ్యాయంలో మరి యేసు ప్రభు అన్నమాట అబద్ధమా? యోహాను సువార్త 10వ అధ్యాయం 34లో ఏముంది?
మీరు దైవములని
మీరు దైవములని నేనే అన్నానని
నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా?
దేవుడు ధర్మశాస్త్రంలో రాయబడలేదా? మీరు దైవములు, దేవుళ్ళు, మీరు దైవములు, దేవుళ్ళు. ప్రభువా నేను దేవుడా అని పేతురు అడిగితే, పేతురు గాడ్, ఆంద్రేయ గాడ్, ఆంద్రేయ గాడ్, ఇస్సాకు గాడ్. దేవుని పిల్లలారా, ఇది లోకము ఎరుగదు. మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో
వ్రాయబడి ఉండలేదా?
ఎంత ముందు ఒక 1000 సంవత్సరాలు, ఇది 2000 సంవత్సరాలకు పూర్వం కదండి రాయబడింది. అక్కడ నుంచి మరొక 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్తే అప్పుడు దావీదు గారు రాస్తున్నారు. ఇది కీర్తనల గ్రంథం 82వ అధ్యాయం 6వ వచనం.
కీర్తనల గ్రంథం 82వ అధ్యాయం 6వ వచనం. కీర్తనలు 82:6 6.
కీర్తనలు 82:6.
ఇది ఆసాపు కీర్తన. మీరు దైవములనియు
మీరు దైవములు, మీరు దైవములు, మీరు దైవములు, దేవుళ్ళు. అయితే మనం చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడతాం కనుక, ఎందుకు సిగ్గుపడతామో చెప్పమంటారా? ఆ రహస్యం చెప్పమంటారా? మీరు మంచోళ్ళు కాదు కనుక. మనం మంచోళ్ళు కాదు. నువ్వు దేవుడురా, నయాపైసకి అబద్ధాలు ఆడతావు, అమ్మా నాన్నకి లోబడి బతకవు, ఏ రోజు బైబిల్ చదవవు, గుడికి పోవు, బైబిల్ వినవు, ప్రార్థన చేసుకోవు, అంత చెడిపోయిన బ్రతుకు నువ్వు దేవుడువా? అది మీకెందుకు సిగ్గు అనిపిస్తుంది అంటే మన క్యారెక్టర్లు మంచివి కావు కనుక. నీ క్యారెక్టర్ మంచిదైతే ఏమని చెప్పుకోవాలి? Samson God, Johnson God. Samson దేవుడు, జాన్సన్ దేవుడు. ఇక్కడ ఎన్ని అర్థాలు వస్తున్నాయి? జాన్సన్ అనే ఆయనకి, జాన్సన్ అనే ఆయన దేవుడు అయిపోయాడు. వెరీ గుడ్, అది మొదటిది. రెండోది, జాన్సన్ అనే ఆయన దేవుడుగా పిలువబడాలి. జాన్సన్ దేవుడు, జాన్సన్ దేవుడు.
యేసు దేవుడు, యేసు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. బైబిల్లో వాళ్ళెక్కడ తప్పు చెప్పుకోలేదండి. యేసు దేవుడు. ఈ మధ్యన కొంతమంది అతి తెలివితేటలు ఎక్కువైపోయి యేసు దేవుడని బైబిల్లో లేదంటాడు. యేసు దేవుడని బైబిల్లో చాలాసార్లు ఉంది. మరి ఆ మూర్ఖుడు బైబిల్ చదువుతున్నాడో లేదో మనకు తెలీదు. బైబిల్ చదవరండి, చదవకుండా బయటకు వచ్చి వాదోపవాదాలు మొదలెడతారు. వదిలేయండి, నేను దెయ్యాన్ని అనుకునేవాడినైతే మనం ఏం చేయలేము. మీరు ఎలాగా దేవుళ్ళు అనిపించుకోరు కనుక ఆ దేవుడు అనే పేరు దగ్గర దెయ్యం అనేది వచ్చి కూర్చుంటుంది. నా పేరు చెప్పరా అంటది. అప్పుడు జాన్సన్ డెవిల్, శాంసన్ డెవిల్. నిజంగా మనం డెవిల్ అనే చెప్పుకోకుండా ఎందుకురా బీబీ తలపోటు అంతా మన ఇంటి పేరు చెప్పుకుందారా. సొండప్పన్న, బుర్రతీయుడు అచ్చన్న, కొడుపీతులు వెంకన్న. ఆ ఇంటి పేర్లు చూస్తుంటే దరిద్రంగా ఉంటాయి. ఆ ఇంటి పేర్లు మందకృష్ణ మాదిగ, ఈయన కులం పేరు చెప్పేసుకున్నాడు. మళ్ళా నన్ను ఎవడో రాజుని చేసేస్తాడేమో అని. నిన్నేమో రాజుని చేస్తాడు రా బాబు, నువ్వే అంటరానాడుగా పేరు పెట్టుకుని పలుకుతున్నావు అందరికీ. జనాలు ఇవన్నీ మనం ఆలోచిస్తుంటే జనాలు ఎలా కనబడతారండి మనకి? పిచ్చోళ్ళు. వాళ్ళు పిచ్చోళ్ళుగా కనబడతారు. దేవుడే నిన్నేమంటున్నాడు, దేవుడే నిన్నేమంటున్నాడు, దేవుడే నిన్నేమంటున్నాడు, మీరు దైవములని నేనంటినని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా?
లేఖనము నిరర్థకము కానేరదు కదా.
బైబిల్లో రాయబడిన దేవుళ్ళు అనే దేవుడు చెప్పిన మాట నిరర్ధకము కాదు కదా, అబద్ధం కాదు కదా, అది అర్థమైంది కాదు కదా, అర్థమైంది అది.
దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో
దేవుని వాక్యం మీ చేతుల్లో ఉంది. దేవుని వాక్యం ఎవరికైతే బుర్రకెక్కిందో వారే దైవములు, వారే దైవములు.
వారే దైవములు.
అసలు మన ఇండ్లి పేర్లు చెప్పుకోవడానికి ఏముంది కర్మ. చిన్నప్పుడు బడిలో వేసినప్పుడు అమ్మ నాన్న చెప్పేశారు, ఆ ఇంటి పేర్లు అందులో ఎక్కించారు. అవి తిన్నగా ఆధార్ కార్డులోకి వచ్చేసాయి. ఇంకా ఆధార్ కార్డులో ఇప్పుడు మన పేర్లు మార్చమంటే ఎవరు మారుస్తారు? మనం అప్పుడు మనలేమో ఎక్కడో టెర్రరిస్టులు అనుకుంటారు. ఇప్పుడు వాళ్ళు ఇలాంటి పేర్లు ఏమి మార్చేయమంటున్నారని.
దేవుని పిల్లలారా, బైబిల్ ఒక అమోఘమైన పుస్తకం. ఒక రకంగా బైబిల్ జనానికి అర్థం కాలేదనే చెప్పాలి. అర్థం కాలేదండి వాళ్ళకి. అర్థం కాలేదు కనుక చదవరు, అర్థం కాలేదు కనుక నమ్మరు. చదువు నాయన ఒకటి.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు,
మనము దేవుని పిల్లలమని, ఎవరే మీరు దేవుని పిల్లలని పిలువబడండిరా, మీరు దేవుని పిల్లలని పిలువబడండిరా, మీరు దేవుని పిల్లలని పిలువబడండిరా. దేవుడు మొరపెట్టుకుంటున్నాడు, మీరు దేవుని పిల్లలని పిలువబడినట్లు, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో
తండ్రి మనకి ఎంత గొప్ప ప్రేమ ఇచ్చాడో దాన్ని
చూడుడి.
చూడాలి మీరు. అలా చూస్తే
మనము దేవుని పిల్లలమే.
మనము దేవుని పిల్లలమే, అక్షరాలా మనం దేవుని పిల్లలమే.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు.
లోకము మనలను ఎరుగదు.
అందుకే అమ్మగడుతుంది మనకి. వాళ్ళకి అర్థం కాక, వాళ్ళకి అర్థం కాక మనల్ని వారు నమ్మరు. ఏంటోనండి వాళ్ళు ఏటేటో దేవుళ్ళు అనిపించుకుంటారండి, మనమంతా దెయ్యాలం అయితే. ఆ మాట అండగానే మేము ముందు మాట అంటాడు, వాళ్ళంతా దేవుళ్ళు అనిపించుకుంటారు ఏంటండి బాబు. ఏం బాబు నీకు అర్థం కాలేదా వాళ్ళు ఎందుకు దేవుళ్ళు అనిపించుకోవాలో? నువ్వు మంచివాడు అయితే దేవుడు ఎవరైనా రోడ్డు అంటూ వెళ్ళేటప్పుడు ఆయన మంచివాడు అని తెలిసిన తర్వాత ప్రజలు ఏమంటారు తెలుసా? ఏంటి ఆయన దేవుళ్ళు అంటాడు అండి బాబు అంటారు. ఏంటి వీళ్ళే అంటారు, వీళ్ళే ఏమంటారు? ఆ రోడ్డు మీద పోయి ఆయన ఒక మంచి ఆయన్ని చూసామంటారు, ఆయన దేవుళ్ళు అంటాడండి బాబు. రోడ్డు అంటూ పోయి ఆయన దేవుడు లాంటి వాడు నమ్మిన నువ్వు దేవుడు కాలేవా? నువ్వు దేవుడు కావాలంటే ఏ పాపం చేయకుండా ఈ మానవ దేహంలో ఉండగలగాలి. అబద్ధాలు ఆడుతావు, మోసాలు చేస్తావు, దగాలు చేస్తావు, తప్పుడు ఆలోచనలు ఉంటాయి, అన్నీ పనికి మాలిన పనులే. ఉదయం నుంచి రాత్రి మంచం వరకు నీ పనులే. మరి నువ్వు దెయ్యం కాకపోతే దేవుడు ఎలాగవుతావు? నువ్వు దేవుడు కావాలంటే ఇవన్నీ తగ్గించుకోవాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని వాక్యం చదవాలి, అది అర్థం చేసుకోవాలి, దాన్ని జీర్ణించుకోవాలి. అప్పుడు నువ్వు దేవుడివి దేవతగా మారిపోతావు తప్పితే, ఓ సినిమాలో బాగా నటించిందని ఎవరినైనా ఖుష్బు తమిళైన ఆవిడ, తమిళ ఆవిడ గుడి కట్టారట.
ఖుష్బు తమిళే.
వీడి సినిమాలు బాగా, వీడి దేవతల సినిమాలు వేసిందని గుడి కట్టేస్తావు ఆవిడకి తమిళనాడులో అండి. మరి ఈ మధ్యనే ఒకడు ఈ బీజేపీ వాళ్ళలో ఒకడు మత ఛాందస్వాది గాడ్సేకి గుడి కట్టమన్నాడు.
గాడ్సేకు గుడి గాంధీని చంపినోడు మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడని మహాత్మా గాంధీ గురించి ఓ కొండలు దద్దరిల్లిపోయినట్టు చెప్తారు. అలాంటి గాంధీని చంపినందుకు పొంగిపోయి భారతీయ జనతా పార్టీలోని మత ఛాందసవాదులు గాడ్సేకు గుడి కడత గుడి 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 కట్టారు, గుడి కట్టారు. గుడి కడదామని ఆ రోజుల్లో ప్లాన్ చేశారు, గుడి కట్టారు. మన మొరార్జీ, మన సారీ ఎవరు మన ప్రధాని మోడీ గారు వెళ్ళి దండం పెట్టారు. ఎవరికి? గాడ్సేకి, గాంధీని చెప్పినందుకు. ఏమండి మరి ఇప్పుడు వీళ్ళని ఏమందాం? తెలిసిన వాళ్ళు అందామా, తెలియని వాళ్ళు అందామా? పేరు చెప్పి దెయ్యం అందామా, దేవుడు అందామా? ఇలా సాతాను ఈ సమాజాన్ని దేవుడు అనే పదానికి విలువ లేకుండా దేవుణ్ణి మన హృదయాల్లో నుంచి తీసేసి వాడే కూర్చొని పెత్తనం చేసి మనల్ని పాడు చేస్తూనే ఉన్నాడు. ఇది మనం తెలుసుకునేది ఎప్పుడు, మారేది ఎప్పుడు, దేవుళ్ళుగా పిలువబడేది ఎప్పుడు, దేవుళ్ళు అని మనం చెప్పుకునేది ఎప్పుడు?